హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు అయితే మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చానండి. సో తక్కువ కాస్ట్కి అయితే మనం ఫెస్టివల్ తర్వాతనైతే అంటే ఇంకా 8 డేస్ గ్యాప్ కూడా వచ్చిందనమాట. సో మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి, ఫుల్ స్టాక్ ఉంది. ఎవరికైనా ఏదైనా కావాలనుకుంటే వెంటనే తీసుకోవచ్చు. అంతకంటే ముందు గివ్ అవే అయితే తీసుకుందాము. ఫస్ట్ వచ్చేసరికి లాస్ట్ వీడియోకి మనం గివ్ అవే అయితే తీసాం కదా కుర్తీస్ దానికి.
హాయ్ ఆల్, నమస్తే. Sanvi collections.
సో ఆ వీడియోకి అయితే గివ్ అవే అయితే తీసుకుందాం first. So give away gift వచ్చేసరికి అయితే ఇదండి, చైన్ అనమాట, ఈ నెక్ సెట్. సో 13 కామెంట్స్ అయితే ఉన్నాయి. ఎవరు లక్కీ విన్నర్ అనేది అయితే చూద్దాం. Mamata ma'am nice collection madam అని పెట్టారు. లైక్ చేసి లైక్ నెంబర్ని ప్లేస్ చేయాలండి, బట్ చేయలేదు. సో ఇంకొకరిని కూడా చూద్దాం. భారతీ మ్యామ్కి మొన్ననే రీసెంట్గానే వచ్చింది లాస్ట్ వీడియోకే. భవానీ గారు మీరు నాకు అసలు మెసేజ్ చేయలేదండి. First like ma'am good collection అని పెట్టారు. లాస్ట్ టైం వీడియోకి గివ్ అవే వస్తే మీరు నాకు మెసేజ్ చేయలేదు. ఒక్కసారి మెసేజ్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. Prasad, congratulations ma'am, super collection, like number 9 అని పెట్టారు. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. ఒక 3 మెంబర్స్తో సబ్స్క్రైబ్ చేయించి స్క్రీన్ షాట్ అయితే పెట్టండి, ఓకేనా. ఇది మంచి స్టోన్స్ దండి, ఇది చౌకర్ కంటి టైప్లో ఉంటుందన్నమాట. సో మీకైతే వచ్చింది. One second, congratulations ma'am. Next వచ్చేసరికి అయితే లేసెస్ వీడియో అండి. లేసెస్ అయితే పెట్టాను కదా, ఆ వీడియోకి అయితే గివ్ అవే తీసుకుందాం. సో 14 కామెంట్స్ అయితే వచ్చాయి. రాణి సింధు మ్యామ్ ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ తీసుకురండి అని పెట్టారు. లైక్ నెంబర్ కాదు. సో మ్యామ్ మీరు లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి మేడం మీరు కూడా. యాపిల్ శ్రీనిధి మ్యామ్ కంగ్రాచులేషన్స్. మీరు ఒక్కసారి ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మంచి చైన్ అయితే వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, మొత్తం సీజెడ్తో వచ్చిందనమాట స్టోన్స్ అన్నీ కూడా. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. అండ్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ఒక 3 మెంబర్స్తో సబ్స్క్రైబ్ చేయించి స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి, ఓకేనా. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో శారీస్ అండి, ఈరోజు వచ్చేసరికి అయితే శారీస్ కలెక్షన్ అనమాట. ఇవి ఎలా అంటే వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. అది mistake రావచ్చు రాకపోవచ్చు, ప్రతిదానికి వస్తుందని చెప్పలేను, రాదు అని చెప్పలేను.
సో ఆ mistake అనేది ఏదైనా లైక్ మరక అంటడం కానీ ఏదైనా స్టెయిన్ లైక్ ఉంటే ఉండొచ్చు, రబ్బింగ్ కానీ ఎక్కడన్నా వీవింగ్ mistake కానీ మిస్ప్రింట్ కానీ ఉంటే ఉంటాయి. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది చూడండి మంచి గ్రీన్ కలర్ అనమాట, గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ కలర్. సో కింద వచ్చేసరికి ఇట్లా వీవింగ్ వచ్చింది, అన్నీ కూడా ఈ టైప్లో వచ్చిందండి, అంతా వీవింగే అనమాట, ఇదంతా కూడా వీవింగే. సో దీనికి పళ్ళు వచ్చేసరికి అయితే ఇదో ఇట్లా రిచ్ పళ్ళు వచ్చింది, ఇలా రిచ్ పళ్ళు వచ్చింది. కలర్ ఏ కలర్ బ్లౌజ్ అయినా కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు. లెంత్ వచ్చేసరికి 5 నుంచి 5.5 అయితే ఉంటాయండి. 5 అంటే కరెక్ట్ 5 ఉంటాయి ఏమో అని అనుకోవద్దు, అలా ఉండొచ్చు అని చెప్తున్నాను నేను అంతే. ఇదో చూడండి కలర్ వచ్చేసరికి కూడా ఎంత బాగుంది అండ్ మంచి డిజైన్ వచ్చింది. సో నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చూపిస్తాను, ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. సో కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ ఎంత అనుకుంటున్నారు, మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ అండి ఇది. సో కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 225 రూపీస్ అండి, ఓన్లీ 225 రూపీస్ అనమాట. కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ 225 రూపీస్. అదే కాకుండా ఇంకొక ఆఫర్ ఏంటంటే 2 sarees ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఒక బ్లౌజ్ ఫ్రీ వస్తుందన్నమాట. ఒక బ్లౌజ్ ఫ్రీ అయితే ఇస్తా. 1 మీటర్ బ్లౌజ్ ఇది, బనారసి బ్లౌజ్ 1 మీటర్ది ఫ్రీ అయితే వస్తుంది. టూ sarees పర్చేస్ చేస్తే ఒక బ్లౌజ్ అయితే ఫ్రీగా వస్తుంది. అలా 4 చేసిన అనుకోండి 2 వస్తాయి మీకు, 2 బ్లౌజెస్ ఫ్రీ వస్తాయి. సో ఎంత ఎక్కువ పర్చేస్ చేస్తూ ఉంటే అన్ని బ్లౌజెస్ అయితే ఎక్స్ట్రా వస్తూ ఉంటాయి అన్నమాట. సో 2 బ్లౌజెస్ 2 శారీస్కి అయితే 1 బ్లౌజ్ అయితే ఫ్రీ వస్తాయి ఇవన్నీ. సో కలర్ అయితే నేను ర్యాండమ్గా సెలెక్ట్ చేసి ఇస్తానండి, వీటిలో కలర్ సెలెక్షన్ ఏం లేదు, నేను కలర్స్ చూసి సెలెక్ట్ చేసి ఇచ్చేస్తాను అంతే, ర్యాండమ్గా ఇచ్చేస్తాను. మ్యాచింగ్ అలా ఏమి ఇవ్వను. 2 sarees అయితే పర్చేస్ చేసుకుంటే మీకు ఫ్రీ అయితే వస్తుంది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లూ కలర్, బ్లూ కలర్కి అయితే పింక్ కలర్తోని ఇలా బార్డర్ అయితే వచ్చిందనమాట. పైనంతా కూడా అంతా వీవింగే, ప్రింట్ కూడా కాదు, అసలు మనకి బయట కూడా ఏం కనిపిస్తలేదు, బ్యాక్ సైడ్ కూడా. ఇది పళ్ళు అండి. ఇదో ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ స్టెయిన్ కనిపిస్తుంది కదా, ఇలాంటి మరకలు ఏమన్నా ఉంటే ఉంటాయి అన్నమాట. ఓన్లీ 225 రూపీస్. 2 sarees కొంటానైతే ఒక బ్లౌజ్ అయితే ఫ్రీగా వస్తుంది మీకు. సో ఎన్ని శారీస్ కొంటే ఎక్కువ శారీస్ కొన్నారనుకోండి, 10 శారీస్ కొన్నారనుకోండి, 5 బ్లౌజెస్ వస్తాయి అన్నమాట మీకు ఫ్రీగా. సో కావాలి అనుకుంటేనైతే వెంటనే తీసేసుకోవచ్చు. ఇది చూడండి గ్రే కలర్. గ్రే కలర్ మంచి కాటన్ అండి. ఇది మంచి కాటన్ శారీ. కింద బార్డర్ అయితే ఇట్లా వస్తుంది. మంచి కాటన్ శారీ అండి. ఇది ఇట్లా వస్తుంది అనమాట. మొత్తం వీవింగే, బ్యాక్ సైడ్ కూడా వీవింగే ఉంటుంది, అంతా వీవింగ్ అనమాట. సో పళ్ళు వచ్చేసరికి అయితే ఇట్లా చెక్స్ టైప్లో వస్తుంది. గ్రే కలర్, మంచి కాపర్ వీవింగ్ అయితే వస్తుంది, కాపర్ వీవింగ్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు వస్తుంది. సో ఏమన్నా కొంచెం లెంత్ అయితే తక్కువ ఉంటే ఉంటుందండి ఖచ్చితంగా. చూస్తున్నారు కదా, ఓన్లీ 225 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. లెంత్ తక్కువ ఉంటుంది అని ఏం టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదండి, ఎందుకంటే కట్టు చెంగులో కొంచెం ఏమైనా క్లాత్ వేసుకుంటే మీకు కరెక్ట్గా ఉంటాయి అన్నమాట. ఇన్ కేస్ తక్కువ అవుతాయి అని చెప్తున్నా. ఇది నెక్స్ట్ వచ్చేసరికి అయితే పింక్ కలర్. ఇది పింక్ కలర్. పింక్ కలర్కి మొత్తం ఇది కూడా మంచి కాపర్ వీవింగ్ వస్తుంది అనమాట. పికాక్స్ అండి ఇవి, చూస్తున్నారా, ఫుల్ షైనింగ్గా ఉన్నాయి పికాక్స్. పైన అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. పింక్ కలర్. ఇది ఇట్లా ఎక్కడన్నా మిస్టేక్స్ అలా ఉంటే ఉంటాయి అన్నమాట. ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది all over sari. So 2 sarees కొంటనైతే ఒక బ్లౌజ్ ఫ్రీ అయితే వస్తుందన్నమాట. సో చూసి పర్చేస్ అయితే చేసేసుకోండి. ఎవరికి కావాలనుకుంటే వాళ్ళు తొందరగా పర్చేస్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్. ఇది మంచి మెరూన్ కలర్కి మ్యాంగోస్ డిజైన్ వచ్చిందండి. కింద అంతా కూడా వీవింగే, ఏదో బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నా. సో అంత మ్యాంగో డిజైన్, మళ్ళీ కుందన్ వర్క్ కూడా వచ్చింది. లెంత్ కూడా కరెక్ట్గానే ఉండొచ్చు, అంటే పెద్దగా అనిపిస్తుంది అనమాట అన్నిటితో చూస్తే. ఇది పళ్ళు వస్తుంది. సో ఇలా, సో చూసారు కదా, ఆల్ ఓవర్ శారీ అలా వస్తుంది అనమాట. అంత మ్యాంగోస్ డిజైనే. ఓన్లీ 225 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మెరూన్ కలర్. మెరూన్ కలర్కి గోల్డ్ బార్డర్ అయితే వస్తుంది. ఇట్లా కాపర్ జరీ బార్డర్ అండి ఇది. పైన అంతా కూడా కాపర్ అంటే మొత్తం రెడ్డిష్గా కాకుండా ఇలా వచ్చింది. ఇది శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా వస్తుంది అనమాట. ఇదో ఇలా మిడిల్లో అన్ని లైన్స్ టైప్లో ఇలా వస్తుంది అక్కడక్కడ. ఇది పళ్ళు కంటే ముందు ఇలా హెవీగా వస్తుంది బూటాస్. ఇది పళ్ళు. ఓన్లీ 225 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా. మంచిగా ఉన్నాయండి శారీస్, గ్రాండ్గా ఉంటాయి వేర్ చేస్తే కూడా. ముందు ఇంకా ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, సో మనం శారీస్ ముందే పర్చేస్ చేసుకొని పెట్టుకుంటే ఫెస్టివల్స్ కానీ మ్యారేజెస్కి కానీ వేర్ చేయొచ్చు. ఇదైతే కొంచెం లెంత్ అయితే తక్కువనే ఉందండి. రెడ్కి గ్రీన్ కలర్ అనమాట. లైక్ పిల్లలకి ఏదైనా స్టిచ్ చేయించడానికి కూడా యూజ్ అవుతుంది.
ఒక 4 మీటర్స్ వరకు అయితే, 4 కాదు, 4.5 నుంచి 5 మీటర్స్ వరకు అయితే ఉండొచ్చు. ఇది ఒక్కటి మాత్రం. ఇదో చూస్తున్నారు కదా ఎంత వీవింగ్ వస్తుంది. కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, విత్ టాజిల్స్తో వచ్చిందనమాట. ఇది పళ్ళు వస్తుంది. పళ్ళుని యోగ్ పాటుకేసేసి బ్లౌజ్ లాగా, లంగా జాకెట్ లాగా కూడా స్టిచ్ చేయించవచ్చు. పిల్లలకి కంఫర్ట్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పింక్ కలర్. ఇది డిజైన్ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చిందనమాట. ఇది చూపిస్తాను మీకు క్లియర్గా. ఇది కింద ఎలా వచ్చిందంటే నార్మల్గా అన్ని టెంపుల్ డిజైన్స్ వస్తాయి కదా, ఇది మనకి టెంపుల్ డిజైన్లో గ్యాప్ వచ్చేసింది. ఇదో గ్యాప్ వచ్చిందనమాట. టెంపుల్ డిజైన్లో ప్లెయిన్ వచ్చేసింది ఇట్లా. పైనంతా కూడా మనకి ఇలా చిన్న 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 బూటాస్ టైప్లో వచ్చేసి టెంపుల్ లాగా ప్లెయిన్ వచ్చింది. ఇది ఈ శారీకి ఉన్న స్పెషాలిటీ. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా లైన్స్లో వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చింది. మంచి పింక్ కలర్. సో ఇలాంటి దానికి ఏ డార్క్ కలర్ వేసినా అంటే పింక్ బ్లూ కానీ లైక్ పింక్ గ్రీన్ కానీ ఇలా సెట్ చేసుకున్నా కూడా బాగుంటాయి. పింక్కి ఏ కలర్ వేసినా కూడా నార్మల్గా బాగా కనిపిస్తాయి. ఓన్లీ 225 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ అండి. మంచి జాముని పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. ఇట్లా పెద్ద బార్డరే. ఫ్యాన్సీ శారీస్ అండి, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీసే. ఇది పళ్ళు వస్తుంది జస్ట్ లైన్స్తో all over sari. Only 225 rupees. Next వచ్చేసరికి అయితే ఇది చూస్తున్నారు కదా, మనకి ఇదో ఇలా వస్తుందన్నమాట. బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి వీవింగ్ వచ్చేసింది అంతా కూడా ఇట్లా. ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. సో వేర్ చేస్తానైతే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్లో కట్ వర్క్ వస్తుంది. కింద వచ్చేసరికి అయితే కట్ వర్క్ వచ్చేస్తుంది. జుమ్కీ టైప్ డిజైన్ అండి ఇది. జుమ్కీ టైప్ డిజైన్ వస్తుంది ఇట్లా చూసారా. కింద కట్ వర్క్, మ్యాంగో డిజైన్ వచ్చి కట్ వర్క్ వస్తుంది. క్లాత్ అనేది కూడా మెత్తగా ఉంటుంది. పైన కూడా కట్ వర్క్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. ఇది కట్టు చెంగు అనమాట. సో ఈ బ్లౌజ్కి అయితే ఇలా పేరప్ చేసుకోవచ్చు. ఇది సో మ్యాచ్ అవుతుంది అందుకని పెట్టాను అనమాట. ఎగ్జాక్ట్ అయితే కొంచెం చూసి తీసుకోండి, ఎవరికైనా కావాలనుకుంటారైతే. 225 రూపీస్ ఓన్లీ. బాగుంది శారీ, కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే లైట్ పింక్, లైట్ పింక్కి అయితే రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. ఇట్లా రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసి అంతా వీవింగ్ వస్తుందండి. పైన వచ్చేసరికి అయితే ఫ్లవర్ టైప్లో డిజైన్ వచ్చింది. సో ఇదో ఇలా ఇలా ఏదైనా mistake అయితే రావచ్చు అనమాట. ఇది స్టార్టింగ్లో వచ్చింది, జస్ట్ ఇది ఈడి వరకు కట్ చేసుకొని మీరు పీకో చేయించేసుకుంటే అయిపోతుంది. ఇది పళ్ళు, ఆల్ ఓవర్ శారీ. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చిందనమాట. అంటే మనం బ్లూ కలర్ బ్లౌజ్ ప్యారప్ చేసుకుంటే బాగుంటుంది. బ్లూ కూడా కాదు, ఇది బ్రింజాల్. ఇట్లా చిన్న బార్డర్ అయితే వచ్చింది. క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది. అక్కడక్కడ ఇలా బూటాస్ వచ్చాయి అనమాట. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు, లైన్స్ పళ్ళు వస్తుంది. 225 rupees shipping extra. Next వచ్చేసరికి అయితే బ్లూ కలర్, ఇది లైట్ బ్లూ, మరీ లైట్ కాదు మరీ డార్క్ కాకుండా, అంటే రాయల్ బ్లూ కాకుండా బ్లూ అనమాట. కింద లోటస్ టైప్లో బార్డర్ వచ్చేసింది, పైన కూడా సేమ్ బార్డర్ సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. ఇదంతా శారీ ఇట్లా వస్తుంది అనమాట. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతే. Only 225 rupees shipping extra. Next మంచి పర్పుల్ కలర్ అండి, పర్పుల్ కలర్ అనమాట. పర్పుల్ కలర్కి లైన్స్ వచ్చింది, మొత్తం చెక్స్ టైప్లో వచ్చేసి ఇది బార్డర్ వచ్చింది. సో దీనికి పళ్ళు వచ్చేసరికి పింక్ కలర్లో వచ్చిందనమాట. పింక్ కలర్ పళ్ళు వచ్చింది. ఇట్లా శారీ ఆల్ ఓవర్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పింక్ కలర్లో మంచి ఫ్యాన్సీ శారీ అండి. లైన్స్ వస్తాయి, పైన చెక్స్ టైప్లో వచ్చేసి కింద బార్డర్ అయితే ఇలా వచ్చింది. బ్లూ కలర్ పళ్ళు వస్తుంది ఇలా ఆల్ ఓవర్ శారీ. ఈ కలర్కి ఇలా సెట్ చేసుకోవచ్చు మనము.
ఓన్లీ 225 రూపీస్ అండి. 2 శారీస్ తీసుకుంటే 1 బ్లౌజ్ అయితే ఫ్రీ వస్తుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే ఉంటుందండి. సో 2 శారీస్కి ఏపీ తెలంగాణ అయితే 85 రూపీస్, అదర్ స్టేట్స్ అయితే 90 రూపీస్. 2 శారీస్కి బ్లౌజ్ అయితే ఫ్రీ వస్తుంది 2 శారీస్ తీసుకుంటే. ఇది ఆరెంజ్ కలర్ అండి, మనకి కాటన్ టైప్లో ఉందన్నమాట. ఇది క్లాత్ అనేది కూడా ఇదో కింద బార్డర్ వచ్చేసరికి ఇట్లా వచ్చింది, లైట్ వెయిట్గా ఉంది. అక్కడ ఏదో స్టెయిన్ అయితే వచ్చిందనమాట ఇక్కడ. ఇది ఆల్ ఓవర్ శారీ. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది ఇట్లా. ఓన్లీ 225 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే లైట్ బ్లూ, లైట్ బ్లూకి మరూన్ కలర్ కాంబినేషన్ అనమాట. సెల్ఫ్ వీవింగ్ వస్తుంది, ఇది సెల్ఫ్ వీవింగ్ అనమాట. అంతా కూడా చూస్తున్నారు కదా, సెల్ఫ్ వీవింగ్ వస్తుంది, షైనింగ్ వస్తుందండి ఇది క్లాత్ కూడా. శారీ అంతా ఇలా వచ్చింది. మెరూన్ కలర్ బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటే ఈ కలర్లో ఇది పళ్ళు వస్తుంది. పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్, లంగా జాకెట్స్ అలా కూడా స్టిచ్ చేయించవచ్చు. మీరు శారీ లాగా కూడా డ్రాప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి రామ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్తో బిగ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అంతా వీవింగే, సాఫ్ట్ పట్టు శారీ అండి ఇది. సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అనేది కూడా, ఇది సాఫ్ట్గా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ. ఇదో నెక్స్ట్ వచ్చేసరికి ఇది వచ్చిందండి, షేడ్ వచ్చిందనమాట మిడిల్లో అయితే ఇలా చూసారు కదా, ఈ షేడ్ అయితే వచ్చింది. ఈ శారీ ఓకే అనుకుంటేనే తీసుకోండి, 150 రూపీస్కి అయితే ఇస్తా. కావాలి అనుకుంటానైతే ఓన్లీ 150కి అయితే ఇస్తా. అంటే పిల్లలకైతే వాళ్ళకి చూసి స్టిచ్ చేయించవచ్చు కదా, పిల్లలకైతే ఈజీగా వస్తుంది. 150 రూపీస్కి కొంచెం రిచ్గా ఉంటుంది అన్నమాట. ఇది బ్లౌజ్ వేయించేసి స్టిచ్ చేయించవచ్చు. సో మంచిగా ఉన్న క్లాత్ వరకు అయితే తీసుకొని పిల్లలకైతే స్టిచ్ చేయించవచ్చండి. ఓకేనా, ఓన్లీ 150కి ఇస్తాను. ఈ శారీ కావాలి అనుకుంటానైతే ఈ శారీ పర్చేస్, ఈ శారీ అండ్ ఇంకో శారీ పర్చేస్ చేస్తానైతే ఏం మీ బ్లౌజ్ అయితే ఫ్రీ రాదనమాట. ఈ శారీ ఇంకొకసారి పర్చేస్ చేస్తే అప్పుడు బ్లౌజ్ అయితే వస్తుంది మీకు. ఎందుకంటే అది ఆఫర్లో 150కే ఇస్తున్నా కాబట్టి ఇంకా మళ్ళీ బ్లౌజ్ ఎక్స్ట్రా రాదు, ఫ్రీ అయితే రాదు. ఇది ఎల్లో కలర్కి ఇట్లా వచ్చింది బార్డర్ అయితే, టెంపుల్ డిజైన్ వచ్చింది, మిడిల్లో ఇలా వచ్చిందనమాట.
ఇది పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ విత్ టాజిల్స్తో వచ్చింది. Only 225 rupees. Next వచ్చేసరికి అయితే మంచి బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది. సో ఇది కస్టమైజేషన్కి మాత్రమే యూజ్ అవుతుంది అనుకుంటున్నా. పళ్ళు లేదనమాట దీనికి. సో పళ్ళు లేదు అంటే లెంత్ తక్కువనే ఉంటుంది కదా. చిన్నపిల్లలకి స్టిచ్ చేయించడానికి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. లాంగ్ ఫ్రాక్స్ లైక్ మనం లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్ చేయించుకోవడానికైనా కూడా సూట్ అవుతుంది. ఓన్లీ 225 రూపీస్. ఇది దీనికి పళ్ళు లేదు కాబట్టి ఓన్లీ 200 రూపీస్కి ఇస్తా. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే తీసేసుకోండి. ఓన్లీ 200 రూపీస్. పళ్ళు ఒకటి లేదనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది సాఫ్ట్ పట్టు అండి. అది వచ్చేసరికి పళ్ళు అనమాట. కిందంతా కూడా మనకి ఇట్లా వీవింగ్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. సో ఇవి వేర్ చేస్తే చాలా బాగుంటాయి. మంచి మగ్గం వర్క్ బ్లౌజెస్ అలా వేసుకుంటే బాగా సూట్ అవుతాయి అన్నమాట. So cost only 225 rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి. వీటిలో ఏది కావాలనుకున్నా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you so much అండి. Thank you all. మీరు ఎన్ని శారీస్ కొంటే అన్ని బ్లౌజెస్ అయితే ఫ్రీ వస్తాయి. 2 శారీస్ కొంటే వన్ బ్లౌజ్ అయితే ఖచ్చితంగా ఫ్రీ వస్తుంది అనమాట. So thank you so much అండి. Thank you all. Bye everyone.